హలో అండి అందరికీ. ముందుగా బేసన్ తీసుకున్నాను. అందులో రెండు కటోరల మైదా పిండి వేస్తున్నాను. అలాగే కొద్దిగా పొడి పిండి తీసుకుని పక్కకు పెట్టేస్తున్నాను. టేబుల్ స్పూన్తో అర స్పూను మిర్చి పౌడర్ వేసాను. సాల్ట్ కూడా వేస్తున్నాను అర స్పూను. అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర, దొడ్డుగా దంచిపెట్టిన మిర్చి పౌడర్ అండి అది అర స్పూన్ వేసాను. అర స్పూన్ ఓమ, పావు స్పూన్ చాట్ మసాలా అంటాము, గప్చుప్లలో కూడా వేసుకుంటామండి కాలా నమక్, అది పావు స్పూన్ వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు టేబుల్ స్పూన్తో ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు వేసి పిండిలో అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో సేమ్ అలాగే కలపాలి. సరిపడే వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్దలా చేసేయాలి. ఇలా తడిపిన తర్వాత ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి మంచిగా ముద్దలా చేసి పెట్టేసేయాలి. ఇప్పుడు ముద్దలా చేసిన తర్వాత పైనుండి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా అప్లై చేసి మళ్ళీ ఒకసారి పిండిని కలిపి పక్కకు పెట్టేస్తాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఇప్పుడైతే మూత తీస్తున్నాను. పిండి మంచిగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న చపాతీ ఉండలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేతిలో ఇలా వేళ్ళపైనే వత్తేయాలి. ఇలా వత్తుకున్న తర్వాత పీట పైన కొద్దిగా పొడిపిండి వేసి ఇలా చపాతీలాగా తాల్చాలి. మనకి బ్రేక్ఫాస్ట్కైనా బాక్స్లోకైనా తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయండి మసాలా చపాతీలు. ఇలా చేసుకున్నామంటే పైనుండి పొడి పిండి వేసి చపాతీ అంతా ఇలా అంటేలాగా అంటించాలి. అంటించిన తర్వాత ఇలా మడతలుగా మలుచుకోవాలి, చిన్న చిన్న మడతలు. చపాతీ మొత్తం ఇలాగే మడతలుగా మలిచేయాలి. మడిచిన తర్వాత ఇలా మసాలా చపాతీ చేసుకున్నాం అనుకోండి, చికెన్లోకైనా మటన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చివరిలో కూడా ఇలా మడతగా మలచాలి. మలిచిన తర్వాత ఇలా సాఫ్ట్గా అనుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్క మడత ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు రౌండ్గా చుట్టుకోవాలి.
మెల్లగా ఇలా చుట్టగా చుట్టాలి. చుట్టిన తర్వాత చివర కొన ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా లోపలికని గట్టిగా ప్రెస్ చేయాలి. లేకపోతే ఇచ్చుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా ప్రెస్ చేయాలి పైనుండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత చపాతీ తాలవడానికి పొడిపిండి వేసుకుని ఇప్పుడు చపాతీలాగా మనకు కావాల్సిన సైజులో తాల్వాలి లాట్ని కొలతో. చూసారా, ఇలా తాల్చిన తర్వాత అన్నీ చేయడం అయితే అయిపోయిందండి చపాతీలో. ఇప్పుడు స్టవ్ పైన తావా పెట్టాను, ఆయిల్ కూడా వేసాను, చపాతీ వేసాను. చపాతీ పైనుండి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మళ్ళీ తింపి వేసుకోవాలండి చపాతీ. తింపి వేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. టూ సైడ్ చపాతీని మంచిగా కాల్చాలి. అన్ని చపాతీలు ఇలాగే కాల్చాలండి. ఇప్పుడైతే మసాలా చపాతీలు రెడీ అండి. తినడానికి ఎంతో టేస్టీగా వేడివేడిగా చాలా బాగుంటాయి. ఏమీ లేకపోయినా సరే ఇలాగే టైంపాస్కి తినేయచ్చు. చూడండి, స్మూత్గా చాలా బాగా ఉంటాయి. చూసారు కదా కారం కారంగా చపాతీలు ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి.